అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈనాడులో ప్రతిభ ముఖ్యాంశాలు మరియు కరెంట్ అఫైర్స్. సరికొత్తగా కార్మిక చట్టాలు. ముఖ్య ముఖ్యాంశాలకు వెళ్తే ముందుగా దేశంలోనే తొలిసారిగా నాలుగేళ్ల బీఎస్సీ వ్యవసాయ కోర్సును సంయుక్తంగా నిర్వహించేందుకు తెలంగాణ అగ్రివర్సిటీ ఆస్ట్రేలియాలోని సిడ్నీ వెస్టర్న్ విశ్వవిద్యాలయంలో అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. దేశంలో ఆవిష్కరణలు, పరిశోధనల రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ లక్ష కోట్ల పరిశోధన అభివృద్ధి ఆవిష్కరణ ఆర్డీఐ పథకాన్ని ప్రారంభించారు. నవంబర్ మూడున ఢిల్లీ న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జరిగిన Emerging Science Technology and Innovations Conclave రెండు వేల ఇరవై ఐదు మోదీ దీన్ని ప్రారంభించారు. ఇక తొలిసారి మహిళా వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా భారత్ నిలిచింది. నవంబర్ రెండున ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో యాభై రెండు పరుగుల తేడాతో దక్షిణాఫ్రికా జట్టును ఓడించింది. భారత జట్టు captain Harmanpreet Kaur player of the టోర్నీగా, దీప్తి శర్మ రెండు వందల పదిహేను పరుగులు ఇరవై రెండు వికెట్ల నిలిచింది. ఇక భారతీయ స్టేట్ బ్యాంక్ మొత్తం వ్యాపారం వంద కోట్ల మైలురాయిని చేరినట్లు ఎస్బీఐ చైర్మన్ చల్లా శ్రీనివాస్ శెట్టి ప్రకటించారు. ఆస్తుల పరంగా ప్రపంచంలో నలభై మూడవ అతిపెద్ద బ్యాంకుగా ఎస్బీఐ నిలిచింది. రెండు వేల ఇరవై ఏడు జనవరి ఒకటి తర్వాత జన్మించే ప్రతి ఒక్కరికి పొ పొగాకు వాడకాన్ని పూర్తిగా నిషేధించిన ఏకైక దేశంగా మాల్దీవులు వార్తల్లో నిలిచింది. ఉత్తర కొరియా దేశ మాజీ దేశ మాజీ దేశాధినేత కిమ్ యోంగ్ నామ్ నవంబర్ మూడున మరణించారు. ఇక నవంబర్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో జీ ట్వంటీ దేశాల శిఖరాగ్ర సదస్సు నిర్వహించారు. ప్రధాని మోదీ ఈ సదస్సులో పాల్గొని సమ్మిళిత సం సుస్థిర ఆర్థిక అభివృద్ధి అనే అంశంపై ప్రసంగించారు. ఉగ్రవాదాన్ని ఉపేక్షించేది లేదని, అది ఏ రూపంలో ఉన్నా తెగనాడాల్సిందేనని జీ ట్వంటీ సదస్సు తీర్మానం చేసింది. ఇక భారత సంతతి యువకుడు జోహ్రాన్ మహా మమ్దానీ ముప్పై నాలుగు న్యూయార్క్ మేయర్గా ఎన్నికయ్యారు. వర్జీనియా లెఫ్టినెంట్ గవర్నర్గా భారత్లో జన్మించి అమెరికా స్థిరపడిన గజాలా హాష్మి విజయం సాధించారు. సిన్సినాటి మేయర్గా భారత సంతతికి చెందిన ఆఫ్తాబ్ పురేవాల్ రెండోసారి ఎన్నికయ్యారు. వందేమాతరం గేయానికి గత నవంబర్లో యాభై ఏళ్ళు పూర్తయ్యాయి. అదే నెలలో క్రికెట్, కబడ్డీ ప్రపంచకప్ పోటీల్లో భారత మహిళా జట్లు విజేతగా నిలిచాయి. పాత కార్మిక చట్టాలను ప్రస్తుత పరిస్థితులకు తగినట్టుగా సవరిస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. స్టేట్ బ్యాంక్ వ్యాపార పరిమాణం వంద లక్షల కోట్ల రూపాయలకు చేరింది. తాజా భారీ దానశీరుల జాబితాలో దేశంలో శివ నాడార్ అగ్రస్థానంలో నిలిచారు. భారత రాష్ట్రపతి తొలిసారి అంగోలా, బోట్స్వానా దేశాలలో పర్యటించారు. ఇక విశాఖలో నిర్వహించిన పెట్టుబడుల సదస్సులో పదమూడు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు ఏపీ ప్రభుత్వం పొందుకున్నాయి. జాతీయ గీతం వందే మాతరం నూట యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా నవంబర్ ఏడున ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో స్మారక స్టాంపు, ప్రత్యేక నాణెం విడుదల చేశారు. ఏడాది పొడవునా జరిగే వందే మాతరం ఉత్సవాలను ప్రారంభించారు. ఇక ప్రపంచంలోని అతిపెద్ద మ్యూజియాన్ని నవంబర్ ఒకటిన ఈజిప్ట్లో ప్రారంభించారు. దాదాపు ఎనిమిది వేల మూడు వందల ఇరవై కోట్ల వ్యయంలో ఖైరోలోని గాజా పిరమిడ్ల వద్ద నిర్మించిన ఈ మ్యూజియంలో ఈజిప్టు పురాతన నాగరికతను ప్రతిబింబించే యాభై వేల కళాఖండాలు కొలువుదీరాయి.
జన్యుశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చి ఆధునిక శాస్త్రాన్ని పునర్నిర్మించిన మార్గదర్శక బయాలజిస్టు డిఎన్ఏ డబుల్ హెలిక్స్ను కనుక్కోవడంలో సహాయపడి హ్యూమన్ జీనోమ్ ప్రాజెక్టుకు నాయకత్వం వహించిన జేమ్స్ డి వాట్సన్ తొంభై ఏడు నవంబర్ ఆరున న్యూయార్క్లో మరణించారు. ఇక నవంబర్ పదిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆఫ్రికాలోని అంగోలాలో పర్యటించారు. అధ్యక్షుడు జివో మాన్యుయల్ గోన్సాల్వెస్ లారెన్స్తో సమావేశమయ్యారు. భారత రాష్ట్రపతి అంగోలాలో పర్యటించడం ఇదే తొలిసారి. ఇక నవంబర్ పన్నెండు నుంచి పద్నాలుగు వరకు హైదరాబాద్లో జాతీయ భారత జాతీయ మహాసముద్ర సమాచార సేవా కేంద్రం ముప్పై రెండవ అంతర్జాతీయ సునామీ సదస్సు నిర్వహించారు. ఇక కేంద్ర జలశక్తి శాఖ ప్రకటించిన ఆరవ జాతీయ జల అవార్డులు రెండు వేల ఇరవై నాలుగులో జల సంచయ్ జన్ జా భాగీదార్ జన భాగస్వాములతో జల సంరక్షణ విభాగం కింద తెలంగాణ జాతీయ స్థాయిలో తొలి ర్యాంకు సాధించింది. నవంబర్ పది నుంచి పదమూడు వరకు ప్రపంచ ఆక్వాకల్చర్ సదస్సు రెండు వేల ఇరవై ఐదును హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ప్రారంభించారు. ఇక భారత క్రీడాకారిణి అనుపమ రామచంద్రన్ మహిళల ప్రపంచ స్నూకర్ టైటిల్ రెండు వేల ఇరవై ఐదును నెగ్గింది. ప్రపంచ స్నూకర్ టైటిల్ను పదిహేడు సాధించిన తొలి భారత మహిళా క్రీడాకారిణిగా ఆమె ఘనత సాధించారు. ఇక మిస్ యూనివర్సిటీ రెండు వేల ఇరవై ఐదు టైటిల్ విజేతగా ఫాతిమా బాషా మెక్సికో నిలిచింది. థాయిలాండ్లోని జరిగిన ఈ పోటీలో తొలి రన్నరప్గా ప్రవీణర్ సింగ్ థాయిలాండ్, రెండో రన్నరప్గా వెనిజులాకు చెందిన స్టీఫానీ అబాసలే నిలిచారు. ఆంధ్రప్రదేశ్కి చెందిన పదిహేడు ఏళ్ల కుర్ర కుంచల కైవల్యారెడ్డి అమెరికాలో ప్రతిష్టాత్మక వ్యోమగామి శిక్షణ కార్యక్రమానికి ఎంపికైంది. రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఫ్లోరిడాలో జరిగే శిక్షణ కార్యక్రమం అనంతరం కైవల్య రెండు వేల ఇరవై తొమ్మిది అంతరిక్ష మిషన్లో పాల్గొంటుంది. ఇక సవరించిన భారత్ నెట్ పథకాన్ని పూర్తిగా అమలు చేసిన మొదటి రాష్ట్రంగా పంజాబ్ నిలిచింది. ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక క్షయ కేసులు భారత్లోనే నమోదయ్యాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. తర్వాతి స్థానాల్లోని ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, చైనా, పాకిస్తాన్ ఉన్నట్లు పేర్కొంది. ఇంకా జేడీయూ అధినేత నితీష్ కుమార్ నవంబర్ ఇరవైన బీహార్ ఇరవై రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈయన సీఎం పదవి చేపట్టి ఇది పదవసారి. రెండు వేల ఇరవైలో నితీష్ తొలిసారి అధికారంలోకి వచ్చారు. దేశవ్యాప్తంగా కార్మికులందరికీ సామాజిక భద్రత, న్యాయం అందించేందుకు నవంబర్ ఇరవై ఒకటిన నాలుగు కార్మిక కోడ్లను అమల్లో తీసుకొచ్చినట్లు కేంద్రం ప్రకటించింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో రూపొందించిన వేతనాల కోడ్ రెండు వేల పంతొమ్మిది, పారిశ్రామిక సంబంధాల కోడ్ రెండు వేల ఇరవై, సామాజిక భద్రత కోడ్ రెండు వేల ఇరవై, వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని ప్రదేశాలలో పరిస్థితుల కోడ్ రెండు వేల ఇరవై అనే నాలుగు కోడ్లు దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చాయి. కేంద్రపాలిత ప్రాంతాలకు వర్తించే ఆదేశాలు, చట్టాలు నేరుగా చేసే అధికారాలను రాష్ట్రపతికి ఇస్తున్న ఆర్టికల్ రెండు వందల నలభై పరిధిలోకి చండీగఢ్ను కూడా తేవాలని కేంద్రం ప్రతిపాదించింది. చట్టసభలు లేని కేంద్రపాలిత ప్రాంతాలైన అండమాన్ నికోబార్ దీవులు, దాద్రా నగర్ హవేలీ, దమన్ దీవ్ ప్రస్తుత అధికారం రెండు వందల నలభై పరిధిలో ఉన్నాయి. నవంబర్ ఇరవై నాలుగు సుప్రీంకోర్టు న్యాయ యాభై మూడవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ ప్రమాణ స్వీకారం చేశారు. దేశ న్యాయ వ్యవస్థలో ఈ అత్యున్నత పదవి చేపట్టిన తొలి హర్యానా వాసిగా ఘనత సాధించారు. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు పదవిలో కొనసాగుతారు. హైదరాబాద్ మహానగరం మరింత విస్తరించి బృహత్ నగరంగా మారనుంది. బాహ్యవలయ రహదారి లోపల, దాన్ని ఆనుకుని బయట ఉన్న ఇరవై ఏడు నగర పురపాలక సంఘాలను గ్రేటర్ హైదరాబాద్ నగరపాలక సంస్థలో విలీనం చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది.
అరవింద్ పనగారియా నేతృత్వంలోని పదహారు ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై ఆరు ముప్పై ఒకటి మధ్య కాలానికి రాష్ట్రాలకు పంపిణీ చేసే ఆర్థిక వనరులకు సంబంధించిన నివేదికను నవంబర్ పదిహేనున రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేసింది. ఈ కొత్త సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముప్పై ఒకటిన పదహారు ఆర్థిక సంఘాన్ని కేంద్రం ఏర్పాటు చేసింది. భారత ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి జ్ఞానేష్ కుమార్ ప్రజాస్వామ్య ఎన్నికల సహాయ అంతర్జాతీయ సంస్థ అధ్యక్ష పదవికి ఎన్నికయ్యారు.